ఈ ఐదవ సంకీర్తన మనం కానీ చూసినట్టుగైతే, ఈ ఐదవ సంకీర్తన భక్తుడైన దావీదు రచించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. భక్తుడైన దావీదు ఈ సంకీర్తన రచిస్తూ ఈ సంకీర్తనలో చక్కగా ఆయన దేవునిని ఎలా స్తుతించాలి, దేవునిని స్తుతిస్తే మన స్థితి ఎలా ఉంటుంది, దేవునిని ప్రార్థన చేస్తే మన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయని దేవుడు చక్కగా బయలుపరిచాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మొట్టమొదటి చరణంలో మనం కానీ చూస్తే, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, లక్ష్యము
చక్కగా ఈ మొట్టమొదటి వచనములో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
లక్ష్యం
భక్తుడైన మరి దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి అడుగుతూ అంటున్నాడు, నా మాటలు చెవిని పెట్టు ప్రభువా, నా ధ్యానము మీద మీరు లక్ష్యం ఉంచండి.
చెవిని లక్ష్యం.
దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో ముందుకు సాగుతూ ఉన్న మనము, మన ప్రార్థనకు దేవుడు తగిన జవాబు ఇవ్వాలి అంటే, మన ప్రార్థనకు దేవుడు ఆన్సర్ ఇవ్వాలి అంటే, మనము దేవుని సన్నిధిలో యథార్థముగా జీవించాలి. మన దేవుని సన్నిధిలో నీతిగా జీవించాలి. మన దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా దేవునికి మనము అర్పించుకునే స్థితిలో ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణంలో మనం చూస్తే, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఉదయమున యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుందును. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా భక్తుడైన దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నేను నిన్నే ప్రార్థించుచున్నాను అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఉదయమున లేచి ఆయన దేవుని సన్నిధిలో మోకరించి ఉదయమునే దేవునిని ఆరాధించే స్థితిలో ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం నడుస్తున్న మనము కూడా ఉదయాన్నే రే మొదటి జాము నుండి కూడా దేవుణ్ణి స్తుతించగలిగితే, ఉదయాన్నే మనం మోకరించి దేవుణ్ణి అడగగలిగితే ఆ దినమంతా నువ్వు చేసే ప్రయాణాల్లో కావచ్చు, ఆ దినమంతా నువ్వు చేసే పరిస్థితుల్లో కావచ్చు, ఆ దినమంతా నువ్వు చేసే పనుల్లో కావచ్చు, నువ్వు ఆ దినమంతా చేసే నువ్వు పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఈ రేయి మొదటి మొట్టమొదటి మరి మనం నిద్ర లేవగానే ఉదయాన్నే దేవుని సన్నిధిలో మనము ప్రార్థించగలిగితే దేవుడు నీ ప్రార్థనకు జవాబిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా ఆ పదమూడవ ఆ అధ్యాయము పదమూడవ కీర్తన మరి ఐదవ వచనంలో మనం కానీ చూస్తే, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను.
యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించుదును. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుడు చేసిన మేళ్లను బట్టి, దేవుడు చేసిన పరిస్థితులన్నిటినీ బట్టి మనము దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అందుకని నేనైతే నీ కృపను యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది, సంతోషిస్తూ ఉన్నా. ఎక్కడో బ్రతకాల్సిన నీవు, ఎక్కడో బ్రతకాల్సిన నేను, ఎక్కడో మరి ఆ పెంట కుప్పల మీద లోకములో మరి అనుకూల పరిస్థితుల్లో అననుకూల పరిస్థితుల్లో జీవిస్తున్న మనల్ని అందరినీ కూడా ఆయన పరిశుద్ధమైన జీవితం జీవించాలని, ఒక పరిశుద్ధమైన వ్యక్తిగా నువ్వు బ్రతకాలని, ఒక పరిశుద్ధమైన నడకను నడవాలని, ఒక పరిశుద్ధుల మరి ఆ సంఘములో నిన్ను చేర్చాలని దేవుడు ఒక మంచి ప్రణాళికతో ఆయన నిన్ను రక్షించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తుడు అదే అంటున్నాడు, నీ రక్షణను బట్టి నేను హర్షిస్తూ ఉన్నాను ప్రభు, సంతోషిస్తూ ఉన్నా. అయ్యా, ఎందరికో లేని భాగ్యాన్ని నువ్వు నాకు దయచేసావు ప్రభువా, ఎందరికో లేని అర్హతను నాకు ఇచ్చావు ప్రభువా. అయ్యా, నీ పరలోక పట్టణానికి నన్ను వారసుడుగా చేశావు ప్రభువా. అయ్యా, నీ పరలోక రాజ్యానికి నన్ను మరి నిలబెట్టుకున్నావు ప్రభువా, నేను సంతోషిస్తూ ఉన్నానని భక్తుడు దావీదు అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే మనము ఉదయమునే లేచి మనము దేవుణ్ణి ప్రార్థించగలిగితే, ఉదయమునే లేచి మోకాళ్ళ మీద దేవుణ్ణి ఆరాధించగలిగితే దేవుని సన్నిధిలో మనకి తగిన జవాబు దేవుడు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి అందుకని అంటున్నాడు, ఉదయమున నా ప్రార్థనని సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉంటాను ప్రభు, నేను నీ ఆన్సర్ కోసం, నీ జవాబు కోసం నేను కనిపెట్టుకుని ఉంటాను ప్రభు అని కీర్తనకారుడు అంటూ ఉన్నాడు.
కాచియుందును.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, మనం కూడా ప్రార్థన చేసుకుంటా ఉన్నాం, మనం కూడా దేవుని సన్నిధిలో పాటలు పాడుతున్నాం, మనం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే దేవుడు మనకు ఏమి ఆన్సర్ ఇస్తున్నాడు, దేవుడు ఏం జవాబిస్తున్నాడు అని మనము ఎదురు చూసే వారిగా ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న నీవు నేను కూడా దేవుడు మనం చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు జవాబు ఇవ్వాలి. దేవుడు తగిన స్థానంలో మనల్ని ఆశీర్వదించాలని మనము దేవుడు చేసే మరి ఆ ఆన్సర్ కోసం మనము ఎదురు చూసేవారు. అందుకనే దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు చక్కగా, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి నేను కాచుకొని చూస్తూ ఉంటా ప్రభువా.
కాచి
అయ్యా నాకు తగిన జవాబు ఇవ్వు ప్రభువా. అయ్యా నేను చేసిన ప్రార్థన వృధాగా పోవద్దు ప్రభువా. అయ్యా నేను చేసే ప్రతి ప్రార్థనకు జవాబు ఇవ్వు ప్రభువా అని కాచుకొని ఎదురు చూసే వానిగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అలాగే ఉన్నట్టుగైతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు చక్కగా నిన్ను బలపరుస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నాలుగో చరణంగా చూస్తే, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కాదు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిన నిలవలేరు, పాపము చేయవారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింప చేయదువు, కపటము చూపి నరహత్య జరిగించేవాడు యెహోవాకు అసహ్యులు.
నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపము చేయవారందరూ నీకు అసహ్యులు, అబద్ధము ఆడు వారిని నీవు నశింపజేయుదువు, కపటము చూచి నరహత్య జరిగించువారు అసహ్యులు.
దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరెవరు దేవుని సన్నిధిలో అసహ్యంగా ఉన్నారో, ఎవరెవరు దేవునికి దూరస్తులుగా ఉన్నారో, ఎవరెవరు దేవునికి అయిష్టంగా ఉన్నారో ఈ ఐదు నాలుగు ఐదు ఆరు చరణాల్లో దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కాదు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
చోటు లేదు.
దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము యోబు జీవితంలో మనంగా చూస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, సాతానుతో మాట్లాడుతా ఉన్నాడు. నా కుమారుడైన యోబు సంగతి ఆలోచించావా అని మాట్లాడినప్పుడు మరి దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడు నీతివంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించి నా కొరకు జీవించే వ్యక్తి అని దేవుడు సాక్ష్యం చెబుతూ ఉన్నాడు.
న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనల్ని కూడా మన జీవితంలో కూడా దేవుడు మనల్ని సాక్ష్యం చెప్పే స్థితిలో మనం బ్రతకాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఈ లోకంలో ఎన్ని అననుకూల పరిస్థితులు కలిగినా కూడా దేవుని కొరకు నువ్వు నిలబడే స్థితిలో నువ్వు ఉంటే దేవుడు నిన్ను గురించి కూడా ఒక దినాన సాక్ష్యం చెప్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, ఆ ప్రకటన గ్రంథంలో మనం కానీ చూసినట్టుగైతే, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయములో మనం కానీ చూసినట్టుగైతే మూడవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి, ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రము గాని నీవు మృతుడవే.
క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా జీవించున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే.
దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనం అందరితో మాట్లాడుతున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ క్రియలను నేను ఎరుగుదును. దేవుడు చూడటం లేదు అనుకుంటాం మనం. దేవుడు చూడటం లేదు, దేవుడు మనమందరినీ పట్టించుకోవట్లేదు అనుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు ఏమంటాడంటే, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏలైనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. నువ్వు మృతుడవే అంటే చనిపోయావు, నువ్వు చనిపోయిన దాన్ని, నువ్వు చనిపోయిన స్థితిలో నువ్వు బ్రతుకుతూ ఉన్నావు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి గూర్చి మరి ఆ యోబుని గూర్చి దేవుడు ఏ విధంగా సాక్ష్యం చెప్పాడు చక్కగా మనం తెలుసుకున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడైతే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నీ ఆలోచన ఏ విధంగా ఉన్నది, నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, నీ ఆలోచన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో నీ క్రియలన్నిటినీ కూడా నేను చూస్తూ ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు, జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనబడటం లేదు కనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము.
జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము బలపరచు.
దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో స్పష్టంగా దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సరి చేసుకోమని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా, నువ్వు నువ్వు చావుకు దగ్గరగా బ్రతుకుతూ ఉన్నావు, నువ్వు చనిపోయిన స్థితిలో ఉన్నావు, నువ్వు జాగరూకుడవై నువ్వు తొందరపడి దేవుని సన్నిధిలో నువ్వు మిగిలిన వాటి కొరకు నువ్వు దేవుని సన్నిధిలో బలమార్చుకోమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను ఇలాగ ఉపదేశము పొందితును, ఎలాగ వించినో జ్ఞాపకము చేసుకుని దానిని గైకొనొచ్చు, మారు మనసు పొందుము.
ఎలా మారు నీవు
నీవు జాగరూకుడవై ఉండని యెడల నేను దొంగ వలె వచ్చెదను, ఏ గడియను నీ మీదకు వచ్చెదనో నీకు తెలియదు.
నేను దొంగ వలె వచ్చెదను. ఏ గడియను నీ మీదకి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు.
అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు.
అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొని నీ యొద్ద ఉన్నారు.
వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నీతో కూడా సంచరించెదరు.
తెల్లని నాతో కూడా
జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథము నుండి అతని పేరు ఏమాత్రము తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను అతని దూతల ఎదుటను అతన్ని పేరు ఒప్పుకొందును అని దేవుడు మాట్లాడుతున్నాడు.
నా తండ్రి ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందురు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఎంతకాలము దేవుని సన్నిధిలో బ్రతికినా, ఎంతకాలము దేవుని సన్నిధిలో నడిచినా, ఎంతకాలము దేవుని సన్నిధిలో పాటలు పాడినా, ఎంతకాలము దేవుని సన్నిధిలో వాక్యం విన్నా కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా నాకు తెలుసు, నీ ఆలోచన అంతా కూడా నాకు తెలుసు, నీ క్రియలన్నీ కూడా నేను ఎరిగిన వాడిని అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇకనైనా నువ్వు జాగరూకుడవై నీ పరిస్థితులన్నీ మార్చుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు మార్చుకుంటే తెల్లని వస్త్రాలు నీకు ఇస్తాను, ఆ తెల్లని వస్త్రాలు నీకు ఇచ్చి ఆ జీవ గ్రంథంలో పేరు రాసి నా తండ్రి ఎదుట నేను నిన్ను ఒప్పుకుంటానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కాదు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితులన్నీ వదిలివేసి మనం కానీ ముందుకు సాగి దేవుని సన్నిధిలో తల్లి తండ్రిగా మనం ఒప్పుకొని దేవుని సన్నిధిలో మన ఆలోచనలన్నీ మార్చుకొని మనం కానీ ముందుకు సాగలిగితే దేవుడు నిన్ను ఆ పరలోక పట్టణానికి వారసులుగా చేస్తాడు. తన తండ్రి ఎదుట ఆ జీవ గ్రంథంలో పేరు రాసి నిన్ను ఒప్పుకునే దానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుడు మరి దుష్టత్వాన్ని చూసి ఆనందించే దేవుడు కాదు, ఆయన వద్ద అలాంటి వారికి చోటు లేదు అని దేవుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనమందరం కూడా అవన్నీ వదిలివేసి దేవుని సన్నిధిలో బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. తర్వాత వచనంలో మనం కానీ చూస్తే,
అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు.
అబద్ధమాడు వారిని నీవు నశింప చేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు.
కపటము చూసి నరహత్య జరిగించు వారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించు.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నేను నమస్కరించెదను.
నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను.
దేవుని సన్నిధిలో మరి దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో నేను ప్రవేశిస్తాను ప్రభువా.
ప్రవేశించు.
దేవుని కృపాతిశయాన్ని బట్టి ఇవన్నీ వదిలివేసి దేవుని సన్నిధిలో మనం కానీ బ్రతకగలిగితే, దేవుని సన్నిధిలో మనం ఆనందించగలిగితే, దేవుని సన్నిధిలో మనము మరి నిలబడగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నూట ముప్పై నాలుగో సంకీర్తనలో మనం కానీ చూస్తే దేవుడు మనందరితో మాట్లాడుతూ అంటున్నాడు.
నూట ముప్పై నాలుగవ సంకీర్తనలో మనం చూసినట్టుగైతే, యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి, పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాకు సన్నుతించుడి.
యెహోవా మందిరములో రాత్రి మీరందరూ యెహోవాను పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాకు సన్నుతించుడి.
భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక.
ఆశీర్వదించునుగాక.
దేవుడు ఆశీర్వదిస్తాడు నిన్ను, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడంటే నువ్వు పరిశుద్ధ ఆలయములోకి వచ్చి రెండు చేతులు ఆకాశం వైపు చూసి, ఎందుకంటే ఆకాశం అంటే దేవుని ఇది సింహాసనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనము.
నా సింహాసనం.
దేవుని సింహాసనం వైపు మనం చేతులెత్తి నమస్కరించినట్టుగైతే దేవుడు నిన్ను నన్ను కూడా దేవుడు ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సియోనులో నుండి ఆశీర్వాదం పొందుకోవాలి అంటే, సియోనులో నుండి దేవుని సన్నిధిలో నువ్వు ఆశీర్వాదము పొందుకునే బిడ్డగా నువ్వు ఉండాలి అంటే, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములోనికి ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూసి నేను నమస్కరించెదను. మనం కూడా దేవుని సన్నిధిలో దేవుని వైపు చూసి మనం కానీ ప్రార్థించగలిగిన స్థితిలో మనం ఉంటే సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, సియోనులో నుండి దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, సియోనులో నుండి దేవుడు నిన్ను చక్కగా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, తర్వాత చరణంలో మనం కానీ చూస్తే, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము.
యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము.
దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు దేవుడిని అడుగుతూ ఉన్నాడు. దావీదు భక్తుడు దేవుడిని అడుగుతూ ఉన్నాడు, ప్రభువా నా చుట్టూ కూడా ప్రభువా, అయా ఈ లోకములో సంచరిస్తున్న సాతానుడు వలపన్ని ఉన్నాడు ప్రభువా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపించు ప్రభు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం కూడా అలాంటి ప్రార్థన మనం కూడా చేసినట్టుగైతే దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. అట్టి మరి ఎలాంటి ఒడిదుడుకులు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నా కూడా దేవుడు వాటన్నిటిని కూడా తప్పించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణాల్లో మనం కానీ చూస్తే, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారి నాలుకతో ఇచ్చములాడుదురు.
వారి నోట యథార్థత లేదు, వారి నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారి నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చము తీర్చము.
దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము.
వారు తమ ఆలోచనలో చిక్కబడే కూలుదురుగాక.
వారు తమ ఆలోచనలో చిక్కబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషముల బట్టి వారికి వెలివేయుము.
వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము.
దేవుని సన్నిధి నుండి వెలివేసే పరిస్థితి, దేవుని సన్నిధి నుండి బయటకు వెళ్ళిపోయే పరిస్థితిని బట్టి దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ కూడా వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారి నాలుకతో ఇచ్చకములాడుదురు.
వారి నాశనకరమైన వారి వారి నాలుక ఇచ్చకముల
దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధకులుగా తీర్చుము. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా ముందుకు సాగాలో దేవుడు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరుచుము ప్రభువా. అయా, నా చుట్టూ ఉన్న ప్రజలు యథార్థత లేని ప్రజలు, అంతరంగము నాశనకరమైన గుంటలో ఉన్న ప్రజలు ప్రభువా, అయ్యా వారి నుండి నన్ను రక్షించు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి వారందరిని బట్టి దేవుడిని అడుగుతూ ఉన్నాడు. దావీదు భక్తుడు అడుగుతూ ఉన్నాడు, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము, వారు తమ ఆలోచనలో చిక్కబడి కూలుదురుగాక.
కూలుదురు కాక.
దేవుడు కూల్చేస్తాడు అలాంటి వారిని. ఎవరైతే రెండు నాలుకలు, రెండు ఆలోచనలు, ద్విమనస్కులుగా ఉంటారో ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుడే కూల్చేస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులు చేసే పని కాదది, అది దేవుడు చేసే పని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక మనిషి వెలివేయాలి అంటే, ఒక మనిషి కూలిపోవాలి అంటే, ఒక మనిషిలో మరి ఆ దేవుని సన్నిధికి దూరం అవ్వాలి అంటే దేవుని సన్నిధిలో ఒక క్వాలిటీస్ దేవుడు ఇచ్చాడు. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారి నాలుకతో ఇచ్చలాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధకులుగా తీర్చుము, వారు తమ ఆలోచనతో చిక్కబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక మనిషిని బయటకు పోవాలి అంటే, ఒక మనిషి దేవునికి దూరంగా ఉండాలి అంటే మనం చేసేది కాదు, కానీ దేవుడే చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఎవరైతే మరి రా రెండు మనస్సులు, రెండు ఆలోచనలు, రెండు క్రియలు, రెండు చూపులు, రెండు పరిస్థితుల మధ్య జీవిస్తారో దేవుడు వారిని శిక్షిస్తాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరో పదకొండవ చరణంలో మనం కానీ చూసినట్టుగైతే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు, కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఎవరు సంతోషిస్తారు, ఎవరు ఆనందధ్వని చేస్తారంటే, ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో, ఎవరైతే దేవుని కొరకు జీవిస్తారో, ఎవరైతే దేవుని కొరకు శ్రమ పడతారో, ఎవరైతే దేవుని కొరకు కష్టమైన నష్టమైన అనుభవించి వారు ముందుకు సాగుతారో వారిని దేవుడు కాపాడతానని దేవుడు తెలియ నీవు నీవే వారిని కాపాడదువు కనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేస్తారని దేవుడు తెలియజేస్తాడు. నిత్యము ఆనందమే, కుటుంబంలో ఆనందము, బిడ్డల పట్ల ఆనందము, కుటుంబంలో శ్రమలుండవు, దుఃఖముండదు, అననుకూల పరిస్థితులు ఉండవు, అనారోగ్య కాడి ఉండదు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయముగా అంగీకరిస్తారో, ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో, ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని కొరకు జీవిస్తారో, ఎవరైతే దేవుని కొరకు శ్రమ పడతారో, ఎవరైతే దేవుని కొరకు నిత్యము ముందుకు సాగుతారో వారి కుటుంబాల్లో నిత్యము ఆనందం ఉండదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ చివరి వచనంలో మనం కానీ చూస్తే, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించవాడవు నీవే, కేడెముతో కప్పినట్టు నీవు వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసించెదరు.
యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు.
చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ కుటుంబంలో శోధనలు పోవాలి అంటే, నీ కుటుంబంలో వేదనలు తొలగాలి అంటే, నీ కుటుంబంలో శ్రమలు పోవాలి అంటే, నీ కుటుంబంలో అననుకూల పరిస్థితులు పోవాలంటే, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. దేవుడు సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని కొరకు జీవిస్తూ ఉన్న మనము నీ కుటుంబంలో శోధనలు పోవాలంటే, నీ కుటుంబంలో అననుకూల పరిస్థితులు పోవాలంటే, నీ కుటుంబంలో శ్రమలు పోవాలంటే, నీ కుటుంబంలో దుఃఖము పోవాలంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం కానీ చూసినట్టుగైతే అనేక మంది భక్తులు కష్టాలు, శ్రమలు, దుఃఖము, వేదన, ఆవేదన అన్నిటిలో కూడా దేవునిని ప్రార్థించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా కష్టం వచ్చిందా, దుఃఖం వచ్చిందా, అననుకూల పరిస్థితులు వచ్చినాయా, నీకు ఆపద వచ్చిందా, నీకు అననుకూల పరిస్థితుల మధ్య నువ్వు భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు జీవిస్తూ ఉన్నావా? ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఏవైతే దేవునిని ఆ పరిస్థితుల మధ్య నువ్వు కానీ దేవుని సన్నిధిలో నువ్వు కానీ మోకరించగలిగితే, అలాంటి పరిస్థితుల మధ్య దేవుని నువ్వు ప్రార్థించగలిగితే, నిన్ను ఆయన కేడెముతో కప్పినట్లు నీవు వారిని దేవుని దయతో కప్పుతానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని కొరకు మనము జీవించాలి, దేవుని కొరకు మనము శ్రమ పడాలి, దేవుని కొరకు మనము ఇష్టంగా జీవించినట్టుగైతే దేవుడు నిన్ను కాపాడతాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. అందుకని అంటున్నాడు, కావున నీ నామమును ప్రేమించేవారు నిత్యము నిన్ను గూర్చి ఉల్లసించెదరు, ఉల్లసించెదరు, సంతోషిస్తారు. ఎవరైతే దేవుని కొరకు జీవిస్తారో, ఎవరైతే దేవుని ప్రేమ కొరకు జీవిస్తారో, ఎవరైతే దేవునికి మరి ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవుని కొరకు ఇష్టమైన వ్యక్తులుగా ఉంటారో, ఎవరైతే దేవుని కొరకు శ్రమ పడతారో, ఎవరైతే దేవుని కొరకు ఇష్టమైన వ్యక్తులుగా జీవిస్తారో, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసించెదరు, సంతోషిస్తాము. కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, దుఃఖం వచ్చినా, వేదన వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా సరే శ్రమల వైపు మనము చూడాల్సిన పని లేదు. దేవుని వైపు చూసి మనం కానీ దేవుణ్ణి అడిగితే దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను మంచి స్థితిలో ఉంచుతాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు దేవుడు మంచి ఆశీర్వాదం దేవుడు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడంటే దేవుని సన్నిధిలో దేవుని మీద ఆధారపడిన రోజున, దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిని ప్రేమించిన రోజున, దేవుని సన్నిధిలో దేవుని కొరకు నువ్వు జీవించిన రోజున, నువ్వు దేవుని సన్నిధిలో రెండు చేతులు ఆయన సింహాసనం వైపు చూపి ప్రార్థించిన దినాన దేవుడు నీ కష్టాలు, శ్రమలు, దుఃఖము, వేదన, ఆవేదన ఇవన్నీ కూడా తీసివేసి దేవుడు నిన్ను కాపాడతాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు మంచి స్థితిలో నిన్ను ఉంచి దేవుడు నిన్ను, నీ బిడ్డలను, నీ సంఘాన్ని కాపాడునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకెళ్దాం.